హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ బిర్యానీ మనం ఇంట్లోనే హోటల్ కన్నా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒకసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక అరకిలో చేప ముక్కలను తీసుకుని, అరకిలో ఒక 600 గ్రాముల వరకు ఉంటాయి ఇవి. పలచగా కోయించుకున్నట్లయితే బాగుంటుంది. వీటిని ఇప్పుడు మ్యారినేట్ చేద్దాము. దీనిలో ముందు ఒక పావు స్పూన్ వరకు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం ఎక్కువ వేయక్కర్లేదు. అలాగే ఒక నిమ్మకాయ రసం పిండేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ అంతా మొత్తం ముక్కలకి బాగా అప్లై చేసేయాలి. ఈ విధంగా అప్లై చేసేసి మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 2 గ్లాసులన్నర రైస్ తీసుకుని, బాస్మతి రైస్ ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అరకిలో చేప ముక్కలకి అరకిలో బాస్మతి రైస్ వేసుకోవచ్చు. ఒక పావు గ్లాస్ ఎక్కువైనా పర్వాలేదు. అదే కిలో ముక్కలు తీసుకుంటే కిలో పావు వరకు వేసుకోవచ్చు, కిలోన్నర అయినా వేసుకోవచ్చు. 15 నిమిషాల తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని, పాన్ వెల్లడుపుగా ఉన్నది పెట్టుకున్నట్లయితే మనకి ఒకసారి అయిపోతాయి. నూనె కూడా ఎక్కువ వేయక్కర్లేదు, ముక్క ములిగేలా వేయక్కర్లేదు. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఒక 6-7 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వెల్లడుపుగా ఉన్నదైతే అన్నీ ఒకసారి పట్టేస్తాయి. దోశ ప్యాన్లో అయినా కూడా వేయించుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని రెండు వైపులా ఈవెన్గా వేయించేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసేసినా మనకి వేరే వంటలకు వాడుకోవడానికి వీలవుతుంది కదా, ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ఈ విధంగా చేసినట్లయితే. మనం చేప ముక్కలు కట్ చేయించుకునేటప్పుడే కొంచెం పలచగా కట్ చేయించుకున్నట్లయితే మనకి త్వరగా వేగిపోతాయి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉండే పాత్ర పెట్టుకుందాం బిర్యానీ కోసం. అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్నట్లయితే బిర్యానీ బాగా వస్తుంది. రైస్ కూడా విడివిడిగా వస్తుందన్నమాట, ముద్దలా రాకుండా. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని, చేప ముక్కలు వేపిన ఆయిల్ ఉంది కదా, దాన్ని కూడా ఇంకో 2 స్పూన్లు వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అవ్వింది మొత్తానికి. తర్వాత కొన్ని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సాజీరా వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, ఒక గుప్పుడు వరకు కొత్తిమీరను వేసేసుకుందాం. 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక 2 స్పూన్లు కారం, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుందాం. ముందు మనం చేప ముక్కల్లో ఉప్పు వేసాం కదా, కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు కమ్మటి పెరుగు వేసేసుకుని మొత్తం ఇలా చిలిక వేసినట్టు చేయాలన్నమాట. రవ్వ రవ్వలా ఉండకూడదు, మొత్తం కలిసిపోవాలి. పెరుగు క్రీమీలాగా అయిపోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా క్రీమీలాగా అయిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాలో చేప ముక్కలు వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మసాలాను మొత్తం మొత్తం పరిచేసుకుని చేప ముక్కలు అన్నింటినీ పరిచేసుకుందాం. ఈ మసాలాలో ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ మసాలాలు వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని దించేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే వేరే గిన్నె వేరే పాత్ర పెట్టుకుందాం. నేను కుక్కర్ పెట్టుకున్నాను. దీనిలో ఇప్పుడు మనం రైస్ ఎంత తీసుకున్నామో డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకుని దానిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్నాను నేను. తర్వాత కొన్ని మసాలా దినుసులు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా వేసుకుని ఒక నిమ్మ చెక్క కొంచెం రసం పిండేసుకున్నట్లయితే మనకి రైస్ వైట్గా వస్తుంది. ఆయిల్ వేయటం వల్ల మనకి విడివిడిగా వస్తుందన్నమాట రైస్. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. వాటర్ ఇలా మరిగిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 75% ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చేప ముక్కలు గిన్నె పెట్టుకుందాం. సగం కర్రీ తీసేసుకోవాలి. సగం కర్రీ తీసేసుకుని ఈ రైస్ అంతా వాటర్ లేకుండా ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక జాలి గరిటెతోటి రైస్ని అంతా ఇలా పరిచేసుకోవాలి. మనకి వెడల్పు గిన్నె కాబట్టి మనకు ఒక్క లేయర్గా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కర్రీ తీసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. వాటర్ ఉడికించిన వాటర్ ఉంది కదా, ఒక గుంట గరిటె తీసుకుని ఆ గ్రేవీ తీసుకున్న ప్లేట్లో కలిపేసుకుని గ్రేవీలో కలిపేసి వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ వేసుకుందాం. ఇంకొక గరిటె వాటర్ వేసుకుందాం. మొత్తం చల్లేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా చల్లుకుందాం. పైన కూడా కొత్తిమీరని చల్లేసుకోవాలి. కావాలంటే మీరు ఒక స్పూన్ నెయ్యి కూడా పైనుంచి వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి మనం రైస్ ఉడికించిన గిన్నె ఉంది కదా, వెయిట్గా ఉంటుంది, దాన్ని పెట్టేసుకున్నామంటే మనం బాగా దమ్ అవుతుంది. 15 నిమిషాలు సిమ్లో దమ్ చేసుకోవాలి. చూడండి ఎంత విడివిడిగా వచ్చిందో. 15 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకున్నట్లయితే నిదానంగా ఉడుకుతుంది, మనకి అంటుకోదు కూడా. 15 నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం 10 నిమిషాల తర్వాత తీసుకున్నట్లయితే ఇంకా విడివిడిగా వస్తుంది రైసు. స్టవ్ కట్టేసాక 10 నిమిషాల తర్వాత తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే ఫిష్ బిర్యానీ రెడీ అయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you.